మన చేతుల్లో ఎటువంటి రేఖ ఉంటే కటిక దరిద్రం మనకు కలుగుతుందో మనం తెలుసుకుందాం. ఇప్పుడు సాధారణంగా ధనరేఖ అంటే డబ్బులు, అందరికీ కావాల్సింది ధనమూలం ఇదం జగత్, డబ్బులే కావాలి మనకి. మనకి దరిద్రం కావాలా, దరిద్రం వస్తుంది అని అంటే అందరూ భయపడిపోతారు, మాకు అవసరం లేదని అంటారు. మరి ఈ దరిద్రం అనేటటువంటిది మనకి ఎందుకు సంభవిస్తుందంటే పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత. మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటివన్నీ కూడా రోగ రూపాల్లో వస్తాయి. బాగుంది. ఆ రోగాలు అనేటటువంటిది కూడా ఒక దరిద్రమే. ఆరోగ్య సంపద లేకపోవడం కూడా దరిద్రమే. దరిద్రం అంటే ఏంటంటే మనకి ఏదైతే లేదో దాన్ని సూచించడం. కేవలం చాలామంది దరిద్రం అంటే కేవలం ధనాన్ని మాత్రమే అని అనుకుంటారు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క చెయ్యి మనం తీసుకుంటాం. ఈ మణికట్టు దగ్గర నుంచి ధనరేఖ అనేటటువంటిది చంద్రుని యొక్క పర్వతం దగ్గర నుంచి, చంద్రుని మౌంట్ దగ్గర నుంచి బయలుదేరుతుంది. బయలుదేరి మధ్యమ వేలు శని వేలుది, శనివేలు దాని క్రిందకి వచ్చి ఎక్కడైనా కనుక ఆగిపోయినట్లయితే అది ధనరేఖ, అంత బాగుంటుంది. చిన్న మొక్కున్నా చాలన్నమాట. అలా కాకుండా జర్రగొడ్డులాగా పొడుగ్గా ఉండి ఈ యొక్క రేఖని దాటి మనకి ఈ పైకి ఈ శని స్థానంలోకి ఎంటర్ అయిందనుకోండి, అంటే చంద్రుడి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి శని లోపలికి వెళ్ళడం, చంద్రరేఖ ధనరేఖ చంద్రుని యొక్క మౌంట్ నుంచి స్టార్ట్ అయ్యి చంద్రుడికి శనికి మనకి జాతకరీత్యా పడదు కదా. కాబట్టి ఇక్కడ కూడా సేమ్ అనమాట. ఈ ఎలాగైతే జాతక చక్రంలో చంద్రుడికి శనికి పడదంటామో వాళ్ళిద్దరూ కలిస్తే నష్టాలు, శశి చంద్రయోగం నష్టాలు అనేటటువంటివి కలగడానికి అవకాశాలు ఉన్నాయో, మరి ఆ విధంగా ఈ యొక్క వ్యక్తి గర్భదరిద్రుడైపోవడానికి అవకాశాలు ఉంటాయి. అదొకటే కాకుండా మొత్తం చేతి నిండా గీతలు ఉండాలన్నమాట, ఫుల్ టెన్షన్స్. ఇప్పుడు మనకు మాదిరి స్థాయిలో మనకి టెన్షన్స్ అనేవి ఉంటాయి కాబట్టి కొన్ని గీతలు ఉంటాయి. కానీ ఆ కాటిక దారిద్ర్యంలో అనుభవిస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా కంపల్సరీ అన్ని రేఖా ఖండనాలు ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ యొక్క ఆయుష్య రేఖ ఉంది, దాన్ని ఖండిస్తూ వేరే ఇక్కడ ఈ యొక్క శుక్రుడు దగ్గర నుంచి వచ్చి రేఖలు వచ్చి వాటిని ఖండించిన అది కూడా దరిద్రమే. అండ్ శుక్రుని యొక్క మౌంట్ పర్వతం కొంచెం డల్గా ఉండి డౌన్గా ఉన్నా కూడా అది కూడా మనకి దరిద్రమే. ఈ జీవిత రేఖని ఎప్పుడైతే మనం ఈ కట్ చేస్తున్నాయో, ఆ కట్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఆరోగ్య భంగము అనేటటువంటిది కలుగుతుంది.
ఇకపోతే మనం ఈ యొక్క రేఖను కుజ రేఖ అని అంటాము. ఈ రేఖ కనుక మనకు ఉన్నట్లయితే మనకి ఆకస్మికంగా ధన లాభం కలగడం, లేకపోతే ఒక సమస్య ఏదైనా వస్తే దాని మీద మనము పోరాడి మనం గెలుపు పొందడము అనేటటువంటిది మనకి సాధ్యమవుతుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఈ రేఖ లేకపోవడము, ఇగో కొంచెం కొంతమంది కొంచెం మొక్కొచ్చు ఉంటుందన్నమాట. ఆ రేఖ లేకపోవడం కూడా దరిద్రమే అన్నమాట. అంటే ఆ వ్యక్తి తన జీవితకాలంలో అనారోగ్య సమస్య వచ్చినప్పటికీ కూడా అతను పాపం వెళ్ళడానికి డబ్బులు లేకో, లేకపోతే వెళ్తే తీసుకెళ్లే వాళ్ళు లేరో, అలాగే మిగతా వాళ్ళు కూడా మరి వాళ్ళని తీసుకెళ్ళకపోవడం, ఏదో ఒక కారణంగా వీళ్ళ యొక్క ఆరోగ్య భంగము లేదా వీళ్ళ యొక్క జీవిత కాలము భంగము అవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అదేవిధంగా ఈ యొక్క శిరోరేఖ కనుక మనము ఈ యొక్క బుధరేఖ కట్ చేసుకుంటూ వెళ్తుంది. కాబట్టి బుధుని యొక్క రేఖ మనకి ఈ యొక్క రవి రేఖ కూడా కట్ చేసుకొని వెళుతూ ఉంటుంది. ఈ రెండూ కనుక ఈ యొక్క రవి రేఖ అలాగే ఈ బుధుడి యొక్క రేఖ కనుక ఇంటర్సెక్ట్ అయ్యి ఈ యొక్క శని స్థానానికి కనుక కింద కరెక్ట్గా ఎగ్జాక్ట్గా శని కింద ఉన్నట్లయితే చూసినట్లయితే, అంటే శని దృష్టి ఉంటే రవి, శనికి రవి పడదు. అలాగే రవి బుధుడు మరి పడినప్పటికీ కూడా కంబస్ట్ అవుతాడు బుధుడు. అందువలన ఈ యొక్క శని మరి ఆ స్థానం కింద కనుక ఈ రవిరేఖ బుధరేఖ కనుక పడినట్లయితే అక్కడ ఇతను దరిద్రుడు అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా అనేకమైనటువంటి అంశాలతో మనం ఈ ఉన్నాయి ఈ యొక్క దరిద్రం సంభవించేటటువంటిది. అలాగే ఈ యొక్క గురు బలం మౌంట్, గురు మౌంట్ చాలా ఎక్కువగా మంచిగా ఉండాలా. అలా కాకుండా గురుడు బలహీనంగా ఉన్నప్పటికీ కూడా, లేదా గురుడి నుంచి తర్వాత ఈ యొక్క శుక్రుడికి కనుక మనము గురు శుక్రులు శత్రువులు కదా, వీళ్ళకి అక్కడి నుంచి కూడా ఒక రేఖ వెళ్ళినప్పటికీ కూడా ఇది మనకి దరిద్ర రేఖ కింద మనం పరిగణించవచ్చు, దరిద్ర యోగాని కింద. అంటే ఇది గురుడు మౌంట్, ఇక్కడి నుంచి ఈ యొక్క శుక్రుడి మౌంట్కి ఏదైనా గీత కనుక వెళ్ళినట్లయితే ఖచ్చితంగా వీళ్ళు దరిద్రుడు అవడానికి అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా చక్కగా గురుడు మౌంట్ బాగుండి శుక్రుడు మౌంట్ కూడా బాగుండి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నప్పుడు ఇంటర్సెక్ట్ కాకపోయినా అందరూ కూడా అద్భుతంగా ఉండడం అనేటటువంటి జరుగుతాయి. ఈ విధంగా అనేకమైనటువంటి ఈ యొక్క రేఖల యొక్క ఖండన పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్నటువంటి ముద్రలను బట్టి మనం ఈ వ్యక్తికి జాతకం బాగుంటుందా బాగుండదా, ఇతనికి యోగం ఉందా లేదా అనేటటువంటి మనం చెప్పచ్చు అనమాట.